శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. కన్యారాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. గోచార రీత్యా వీరికి ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు ఆధారంగా చేసుకొని మనం గోచార ఫలితాలను చెబుతున్నాం. అలాగే మిగిలిన గ్రహాలన్నీ కూడా ఒక మాసంలోనూ ఒక ఒక్కొక్క రోజుల్లో మారుతూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకు మారుతాడు, సూర్యుడు ముప్పై రోజులకు మారుతాడు. ఈ విధంగా మారుతుంటాడు. కాబట్టి వీటిని ప్రధానంగా చేసుకునే మాస ఫలితాలు, వార ఫలితాలు మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో ఈ యొక్క ప్రధాన గ్రహాలను ఆధారంగా చేసుకొని మనం ఈ యొక్క ఫలితాలను చెప్పడం జరుగుతుంది. వీరికి కన్యారాశి వారికి ఈ యొక్క కర్కాటకంలో అంటే ఏకాదశ స్థానంలో రాహు సంచారం, అలాగే వీరికి పంచమ స్థానంలో కేతు సంచారం, అలాగే చతుర్థంలో శని సంచారం, తృతీయంలో గురు సంచారం జరుగుతుంది. వీరికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. రేపు మార్చి వరకు రాహు చాలా అనుకూలంగా యోగకారకంగా ఉంటాడు. ఆ తదనంతరం గురువు కూడా కొంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఆ తదనంతరం మార్చి తర్వాత రాహు ఈ యొక్క దశమ స్థానంలోకి మిథునంలోకి ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి మిశ్రమ ఫలితాన్ని ఇస్తారు. కన్యారాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే ఎక్కువగా మిశ్రమ ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వివిధ రంగాల వారికి ఏ విధంగా ఉంది అంటే ముందుగా ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉంది. ఉద్యోగస్తుల పరంగా చూసుకుంటే చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న ఒత్తిళ్ళు, చిన్న చిన్న ఆలస్యాలు తప్ప మిగిలినవన్నీ పనులు అవుతూ ఉంటాయి. కొద్దిగా శాలరీల్లో డిలే అవుతూ ఉంటాయి. అలాగే ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి వారు ఒక మంత్ శాలరీ ఆలస్యం అవటం కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు, ఒత్తిళ్ళు వీరికి సర్వసాధారణంగా ఉంటాయి. అలాగే విద్యా విద్యార్థులకు ఏ విధంగా ఉంది అంటే ఈ యొక్క మాసంలో మీరు ర్యాంకుల కోసం కానివ్వండి ర్యాంకుల కోసం కానివ్వండి పోటీ పరీక్షల్లో కానివ్వండి పాల్గొంటుంటే మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు అనుకున్న స్థాయిలో ఫలితాలు రాకపోవచ్చును. కొద్దిగా ఐదు పది పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది.
అలాగే నిరుద్యోగులకి మీరు పోటీ పరీక్షల్లో కానివ్వండి, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానీ రాసేటప్పుడు మీరు పెట్టే సమాధానాలపైన కొంత శ్రద్ధ వహించండి. ఇది అనుకొని అది వేరే ఆన్సర్ నొక్కడం వల్ల, చిన్న చిన్న తప్పుల వల్ల మీరు ఉద్యోగ అవకాశాలు పోగొట్టుకునేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ధైర్యాన్ని పెంచుకోండి, దృఢత్వంగా ముందుగానే పరీక్షా స్థలాలకు వెళ్ళండి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్త తీసుకోండి. వ్యవసాయదారులకి భారీ పెట్టుబడులు ఉన్నటువంటి పంటలు వేయకండి. చిన్న చిన్న పెట్టుబడులతో చిన్న చిన్న పంటలు వేయండి, చాలా మంచి లాభాలను పొందుతారు. అలాగే షేర్ మార్కెట్లో ఉన్నవారికి మార్చి వరకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఆ తదనంతరం కొద్దిగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. కాబట్టి చాలా ఆచితూచి అడుగులు వేయండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారు వీరు చేసేటటువంటి సంవత్సరం మొదటి భాగంలో మంచి ఫలితాలు ఇస్తాయి. మధ్య చివరి భాగంలో కూడా సత్ఫలితాలు ఉంటాయి. కానీ మధ్యలో ఈ యొక్క కొద్దిగా ఆలస్యాలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో ఆచితూచి అడుగులు వేసుకోండి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు మిగిలిన రాశులతో పోలిస్తే కొద్దిగా మిశ్రమ ఫలితాలు పొందుతూ ఉన్నారు. కాబట్టి వీరు ఎక్కువగా రెమెడీలు ఏం చేసుకోవాలి అంటే గురుగ్రహం కోసం ఈ యొక్క శనగల్ని దానంగా ఇవ్వటం, అలాగే గురు చరిత్రని పారాయణ చేసుకోవటం, అలాగే గురుబలం పొందే క్షేత్రమైనటువంటి పిఠాపురాన్ని దర్శనం చేసుకోవటం, ఇలా చేస్తే గురువు పరంగా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే శని దోషం ఏ విధంగా ఉంది అంటే శని అర్ధాష్టమ ప్రభావంలో ఉన్నాడు. అంటే నాలుగో స్థానంలో, అష్టమంలో పూర్తి నెగిటివ్ ఫలితాలు ఇస్తాయి. అర్ధాష్టమంలో కూడా చాలా అడ్డంకులు వేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క ప్రయాణాలు చేసేటప్పుడు, రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా ఆచితూచి అడుగులు వేయండి. అలాగే కొంత జాగ్రత్తలు తీసుకోండి, చాలా మంచి ఉంటుంది. అలాగే కుటుంబంలో తల్లి పరంగా చూసుకుంటే ఆరోగ్య విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోండి. కాబట్టి ఆ విషయాల్లో కొంత ఎరుకతో ఉండండి. అలాగే మీరేమన్నా నూతన గృహాలు, నూతన స్థలాలు కొంటున్న ఆ విషయాల్లో, డాక్యుమెంట్ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోండి. ఆ ప్రయత్నాలు చేసేటప్పుడు మధ్యవర్తులతో కూడా మోసపోకుండా జాగ్రత్త వహించండి. ఇవన్నీ చేసుకుంటూ ఈ యొక్క రెమెడీని పాటిస్తూ ఉంటే మీకు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఫలితాలు గోచార రీత్యా మనం అందించడం జరిగింది. మనం సంపూర్ణ ఫలితాలు కావాలి అంటే మనం జాతకం చూసుకుంటే సంపూర్ణ ఫలితాలు మనకు లభిస్తాయి. జాతకంలో మనకి ఏ సంతాన పరంగా ఎలా ఉంది, వివాహ పరంగా ఎలా ఉంది, గృహం పరంగా ఎలా ఉంది, ఏ ఏ పరాలు అంటే అన్నిటి పరంగా కూడా మనం చూసుకోవచ్చును. మీకు సంపూర్ణ జాతకం కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చును. మా నెంబర్స్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, పది మందికి అందచేయండి. మీరు ఆనందంగా ఉండండి, పది మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.